కళ్ళు మూసుకోండి, ప్రభు వైపు చూద్దాం. ప్రేమగల తండ్రి, ఇంతవరకు మీరు మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి నీకు స్తోత్రాలు. తన చివరి సమయంలో దావీదు తన కుమారుడైన సొలొమోనుకు చెప్పిన మాటను ఈరోజు మా ముందుంచావు, నీకు స్తోత్రాలు ప్రభువా. నీవు మాకు అప్పగించిన దానిని మేము కాపాడుతున్నప్పుడు, నీ మార్గములు అనుసరించినప్పుడు, మేము ఎక్కడికి తిరిగినా, మేము ఏ పని పూనుకున్నా నువ్వు అభివృద్ధినిస్తావని ప్రభువా, సఫలం చేస్తావని నీ లేఖలను మేము చూసాం. ఈరోజు మా ప్రియులు ఎవరైతే ఏదైనా పనిని ప్రారంభించాలనే ఆశతో ఉన్నారో వారికి ఇచ్చిన ధైర్యాన్ని బట్టి నీకు వందనాలు, ప్రోత్సాహపరిచిన విధానాన్ని బట్టి నీకు స్తోత్రాలు. వారు చేపట్టబోతున్న ప్రతి పనిలో సఫలతను చూడడానికి మీరే సహాయం చేయండి. వారు ఎక్కడికైతే ప్రయాణాలు చేస్తున్నారో ఆ ప్రయాణ దీవెనలు వారికి అనుగ్రహించండి. ఘనత మహిమ నీకే చెల్లిస్తూ అస్వస్థత వారికి స్వస్థత ఇవ్వండి, విడుదల లేని వారికి విడుదల దయచేయండి. సంపూర్ణమైన నీ అభిషేకంతో ప్రతి ఒక్కరు నింపి నీ కార్యాల కొరకు వాడుకోనండి. ఘనత మహిమ నీకే చెల్లిస్తూ యేసు నామం పేరిట అడిగి వేడుకొనిచున్నాం తండ్రి.